సంస్కృత సుభాషితం అనువాద పద్యం రెండు వందల అరవై ఐదు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: జ్ఞానం ప్రధానం నతు కర్మహీనం, కర్మ ప్రధానం నతు బుద్ధిహీనం, తస్మాదుభాభ్యాం తు భవేత్ ప్రసిద్ధిః న హ్యేక పక్షో విహగః ప్రయాతి. భావం: జ్ఞానం ప్రధానమే కాని కర్మహీనమైన జ్ఞానం నిరుపయోగం. కర్మ ప్రధానమే గాని జ్ఞానం లేని కర్మ కూడా నిష్ప్రయోజనమే. జ్ఞాన కర్మ సముచ్చయము వలననే మానవుడు తరిస్తున్నాడు. ఒక్క రెక్కతోనే పక్షి ఎగురలేదు కదా. జ్ఞానమనునది ముఖ్యమే మానవునకు, కానీ కర్మహీనంబగు జ్ఞానము వృధా. జ్ఞానలేమిచే హృదయ సత్కర్మయున్ను జ్ఞాన కర్మల తరించు మానవుండు పక్షి ఎగురునే ఒక రెక్క వలన పైకి ఆర్యవాక్కులు గదలంచి ఆలకించు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.